ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. మే నెలలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, మే నెలలో కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మేజర్గా 5 గ్రహాలు మనకి మారబోతున్నాయి. సో వీళ్ళకి పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా, ఎలాంటి వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల, ఓవరాల్గా వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ నెల?
సో మనం కుంభరాశి కనుక చూసుకుంటే మే మంత్ నుంచి వాళ్ళకి, మే కాదండి యాక్చువల్గా వీళ్ళకి మనకి ఉగాది పండగ నుంచే ఒక పాజిటివ్ వైపు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఒకటి శని మారాడు. అయితే ఈ మే మంత్లో 5 గ్రహాలు మారుతున్నాయి. 5 గ్రహాలు మారిన 5 గ్రహాలు వీళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. నేను చాలామంది చెప్తాను, మే తర్వాత మనకి కుంభరాశి వాళ్ళకి ఉగాది ఫలాల్లో కూడా నేను చాలా క్లీన్గా చెప్పాను, చాలా పాజిటివ్గా చెప్పాను. అండ్ మీరు చాలా పాజిటివ్గా చెప్పారు, నిజంగా ఉంటుందా అని నిన్న ఒక లేడీ అమెరికా నుంచి ఫోన్ చేసింది.
ఓకే
కాదు కాదండి, మేము కొంచెం ఇల్లు అవన్నీ కొనుక్కోవాలని ప్లాన్ చేస్తున్నాము, లాస్ట్ 2 years సరిగా లేదండి, నమ్మొచ్చా
ఓకే, ఈసారన్నా మా లైఫ్ మారుద్దా లేదా?
బాగుందా, చాలా పాజిటివ్గా చెప్పారు. మీరు కాదు మీతో పాటు ఇంక ఇద్దరు ముగ్గురు చెప్పారండి నాకు. ఎంతవరకు నమ్మకోవచ్చు అని. సరే నేను ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, నా వీడియో చూడమని చెప్పాను. మీకు నమ్మకం ఉంటే ఫుల్ టైం జాతకం చెప్పించుకోండి, నాకు ఇంకా క్లారిటీ వస్తుంది కదా అని చెప్పాను అనమాట. అంటే చాలామంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, అందులో చాలా పాజిటివ్గా మాట్లాడిన వాడిని నేను కూడా కుంభరాశి గురించి. నాకు తెలిసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మనకు వచ్చే కాల్స్లో ప్రతి 10 కాల్స్లో 2-3 కాల్స్ కుంభరాశి నుంచే వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళకున్న స్థితులు ఆ ప్రాబ్లమ్స్ని బట్టి ఇని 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 నేను కూడాను ఏమంటారు ఒక కుంభరాశి వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయినట్లు అయిపోయాను అనమాట.
అవును.
వాళ్ళ కాల్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ సమస్యలు రకరకాలుగా చెప్పటం, సొల్యూషన్స్ ఇవ్వటం.
సో వాళ్ళ సమస్యలు ఏంటి, దేని గురించి బాధపడుతున్నారు?
ఏమవుతుందంటే రియల్ టైంలో కేసుని డీల్ చేసినప్పుడు దాని ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుందండి. సో మనకి మహర్షులు ఈ శాస్త్రం జ్ఞానంలో చెప్పటం ఎంత ఇంపార్టెంటో, వాటిని రియల్ టైంలో కాంప్రహెండ్ చేసుకొని వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ ఎలా అవుతుంది, ఈ కాలమాన పరిస్థితుల్లో వాళ్ళు చెప్పిన సూత్రాలు ఎలా అప్లై అవుతుందో తెలుసుకున్నప్పుడు, కొన్ని రియల్ టైంలో కేసులు చేసినప్పుడు చాలా ఇదిగా ఉంటుంది. చూడండి, కుంభరాశి గురించి చాలామంది పాజిటివ్గా చెప్పారు, కొంతమంది అన్బిలీవబుల్ నమ్మశక్యంగా కాని విధంగా చెప్పారు. నాకు కాల్ వచ్చింది, నాకు కాల్ వచ్చినప్పుడు వాళ్ళ మైండ్లో మన రాశి ఫలాల ఎఫెక్ట్ ఎలా ఉంటుంది వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు తెలుస్తుంది. నేను అదే చెప్పాను, మీరైతే దాదాపు 70% రిలీఫ్ అయిపోతారు స్లోగా, అంటే ఈ వన్ డేనే కాదు, స్లోగా తగ్గిపోతూ ఉంటుందని చెప్పాను. అందులోనూ మే మంత్ నుంచి ఈ యొక్క 5 గ్రహాలు మారుతున్నాయి. గురువు మారుతున్నాడు, రాహు మారుతున్నాడు, కేతు, సూర్యుడు, అన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి. పర్టికులర్ గురువు మారటంతో వీళ్ళకి ధన ప్రవాహం స్టార్ట్ అవుతుందండి.
ఓకే,
ఇప్పటిదాకా ధనానికి బాగా ఇబ్బంది పడిపోయి ఉంటారు.
సో ఇప్పటి వరకు అప్పుల్లో ఉన్నా కూడా.
హెల్త్ విషయంలో చాలామంది కాంప్లికేటెడ్ అయ్యారు. నాకు ఒక లేడీ వచ్చి కలిసిందండి, కుంభరాశి వాళ్ళ అబ్బాయిది ఆమెది ఒక ఇంట్లో ఇద్దరు ఏళ్ళనాటి సెల్లు ఉంటే చాలా డేంజర్ అండి.
ఓకే,
ఒకళ్ళుంటే ఒకళ్ళుంటే బరాయించడం, ఇద్దరున్నారు చెప్పకూడదు కానీ కెమెరా ముందు వాళ్ళ కొడుకుది ఏలినాటి శని, ఏమది ఏలినాటి శని, ఈ టైంలో వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, హస్బెండ్ ముగ్గురు చనిపోయారు. ఈ 2.5 years span టైంలో భయపడిపోతూ ఉన్నారు వాళ్ళు, ఏం జరిగిద్ది, ఏం జరిగిద్ది, ఏం జరిగిద్ది అని.
ఓకే.
నా వీడియో చూసి కొంచెం హోప్ వాళ్ళకి, నిజంగా జరిగిద్దండి, నిజమేనా అంటే ఒకళ్ళు చిన్నపిల్లలు అడిగినట్లు అడుగుతూ ఉంటారండి నన్ను కొన్నిసార్లు. అంటే అవతల ఎక్కడో ఉంటారు, ఫోన్ కాల్ చేసి అడుగుతూ ఉంటారు.
అవునవును.
అమెరికా నుంచి ఫోన్ కాల్, ఏమండి నిజమా, నమ్మొచ్చా అండి అంటే చూడండి ఎంత ఒక ఇందులో ఉన్నారు వాళ్ళు.
అవును.
అందుకని ఈ మంత్ నుంచి వాళ్ళ పాజిటివ్ వైబ్రేషన్ ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయండి. ఈ వీడియో 1-2 సార్లు చూడండి, అందరూ చూసి దీన్ని టెస్ట్ మనీగా పెట్టుకోండి. 30 days అంతలో తిరిగి వస్తుందండి.
అవునవును.
మళ్ళా చూడండి,
సో మనం చెప్పింది వాళ్ళు రిలేట్ అవుతున్నారా లేదో కూడా వెళ్తే కామెంట్స్ పెట్టవచ్చు.
లేదని చూడండి, కామెంట్లు పెట్టండి, మనకు తెలిసిపోతుంది కదా. నేను ఎందుకు అంత కాన్ఫిడెంట్ అంటే మన మహర్షులు అంత జ్ఞానం ఇచ్చారనే దానికి వాళ్ళది ఎగనెస్ట్ ప్రిన్సిపల్స్గా పెట్టుకొని రియల్ టైంలో కేసు స్టడీ ఎలా జరుగుతుందో చెప్తున్నాం కాబట్టి, ప్లస్ లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ ఎన్ని చదువుతుంది కాబట్టి ఈ యొక్క శాస్త్రం ఎంత ప్రామాణికంగా చెప్పడానికి నేను ఇలా మాట్లాడుతున్నాను ఛాలెంజింగ్గా. ఇది ఈ మంత్ కూడా వీళ్ళకి చాలా పాజిటివ్ వైబ్స్ ఖచ్చితంగా అయితే ఉంటాయండి. దానికి కారణం మనం డీటెయిల్గా చూద్దాం. కుంభరాశి వాళ్ళకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, వీళ్ళంతా మనకి కుంభరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అన్న అక్షరాలంతా మనకి కుంభరాశిలో ఉంటాయి. చాలా ఫేమస్ పేర్లు, ఈ ఆంధ్రాలో ఉన్న ఫేమస్ పేర్లు మాత్రం ఇందులోనే ఉంటాయి. శ్రీను చాలామందికి ఇందులోనే ఉంటాయి. సురేషు, సుజాత, సునీత, ఈ సూతో ఉన్న పేర్లంతా ఇందులోనే ఉంటాయి. గీత, గాయత్రి, గోపాలు, ఈ పేర్లన్నీ ఇందులోనే ఉంటాయి. చాలా ఫేమస్ పేర్లంతా మనకి ఇందులోనే ఉంటాయి. ధనమ్మ, దానయ్య, దాసు, ఈ పేర్లంతా ఇందులోనే ఉంటాయి అనమాట.
ఓకే. <laughs>
వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందంటే మనకి ఫస్ట్ గ్రహస్థితి చూద్దాం. సూర్యుడు ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు సంచారం వృషభంలోను, బుధుడు సంచారం మేషంలోను, శుక్రుడు మీనరాశిలో, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారు. అంటే వాళ్ళ జన్మరాశి నుంచి కనుక చూసుకుంటే ఈ యొక్క స్థితిలో నాకు గ్రహాలు ఉండటం వల్ల వీళ్ళకి ఎలా ఉండబోతుందో చూద్దాం. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం ఒక కాన్సెప్ట్ మన మహర్షులు జ్యోతిష శాస్త్రంలో వచ్చారండి. వెరీ సింపుల్గా బ్రీఫ్గా ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు. మనకేమంటారు సమరీ, న్యూస్ సమరీ లాగా, ముఖ్యాంశాలాగా. దీని ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి లక్ష్మీ ప్రవాహం, లక్ష్మీ కృప అనుగ్రహం వీళ్ళ మీద ఉందండి.
ఓకే.
దీని ద్వారా ఏమవుతుందంటే నా May 15 Buddha పూర్ణిమ టయానికి గ్రహాలు మారిన టయానికి జనరల్గా వీళ్ళకి అఘోరం జరిగే సంఘటనలు జరగాల్సి ఉంది. కానీ విపరీత వేద ఉండటం వల్ల వీళ్ళని అవమానించే వాళ్ళు ఎవరు వీళ్ళ దగ్గరలో ఉండరు. తర్వాత వీళ్ళకి చుట్టూ ఒక అప్రిసియేషన్ జరిగే వాతావరణం ఉంటుంది. ఎవరైనా కనుక అగౌరవపరచాలనుకున్నా కానీ వాళ్ళు ఎవరు వీళ్ళకి అగౌరవం చేయలేరు, వెళ్ళిపోతారు వాళ్ళు,
కీర్తి ప్రతిష్టలకి ఎటువంటి లోటు ఉండదు.
లోటు ఉండదు. తర్వాత సంపదలో చాలా బాగుంటాయి. విత్త సిద్ధ్యం, ఫైనాన్షియల్గా గెయిన్ ఉంటుంది. ఏదైనా కనుక బిజినెస్ చేసినా ఇంకోటి ఇంకోటి చేసినా కానీ అందులో ఫైనాన్షియల్ ధన ప్రవాహం చాలా బాగుంటుంది. తర్వాత శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే ఎవరైనా కనుక ఈ మంత్ నుంచి వాళ్ళు వీళ్ళకి ఇబ్బంది పెట్టడం అనేది ఉండదు, గ్యాప్ వస్తుంది.
ఈ month they are well safeguarded అనమాట. ఈ ప్రకారం మనం చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఏ ప్రకారం చూసుకున్నా బాగుందని మనం అనుకోవచ్చు అనమాట.
ఇందాక గురుగారు బిజినెస్ అన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏమన్నా చెప్పగలరా, లేదంటే వ్యక్తిగత జాతకం ఖచ్చితంగా చూసుకోవాలంటారా?
కుంభరాశి వాళ్ళకి మే నుంచి బాగుంటున్నాడు. మరీ పెద్ద హెవీ బిజినెస్, ఎందుకంటే వీళ్ళు ఇంకా ఏలినాటి శని ప్రభావంతోనే ఉన్నారు. అంటే వీళ్ళకి ఏమని చెప్తారంటే శని నెత్తి మీద మొన్నటిదాకా కూర్చొని ఉన్నారు, ఆ దిగిపోయి.
అవును
అందుకని మనకి ఏం చెప్తారంటే ఈ కుంభరాశి వాళ్ళకి Ugadi రాశి ఫలాలు చూడాలి. అందులో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలామంది ఫోన్స్ కాల్ చేస్తారు, బాగా చెప్పారని చెప్తూ ఉన్నారు అనమాట.
అవును
అందుకని శని దిగి తల మీద దిగి వెళ్ళిపోవాలా, అక్కడ ఇంకా నుంచొని ఉన్నారు, ఏ తనమని మళ్ళీ తల ఎక్కే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును.
అందుకని చెప్పేసి జాగ్రత్తగా అక్కడ నిన్న మొన్నటిదాకా అవకాశాలని లేకుండా లాక్ అయిపోయిన వాళ్ళు ఒక్కొక్క అవకాశం ఒక్కొక్క అవకాశం బయటకు వస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకని చెప్పేసి ఆ అవకాశం అటంతా వచ్చినప్పుడు మనం అలర్ట్గా ఉండేసి భక్తిగా శ్రద్ధగా ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా ముందుకెళ్ళిపోవాలి. అంటే నిన్న మొన్నటిదాకా చీకటి గుహలో ఉన్న వాళ్ళు స్లోగా కొంచెం కొంచెం వెళ్తూ రావటం స్టార్ట్ అవుతుంది. ఈ మే నుంచి అయితే వస్తుంది. అంతేగాని పెద్ద పెద్ద బిజినెస్లు చేసి వాటిలో సూపర్ సూపర్గా సక్సెస్ అయ్యి మూవీలో లాగా లాక్స్ లాక్స్ క్రోర్స్ చేసే విధంగా అయితే లేదు వాళ్ళకి.
ఓకే.
అందుకని నిన్న మొన్నదాకా అసలు లేదు కాబట్టి కొంచెం కొంచెం ధనం రావడం స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
తర్వాత వీళ్ళకి సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల జనరల్గా వీళ్ళకి మంచి జరగదు. ఎట్లా సౌఖ్యంగా ఉండటం. మన మహర్షులు ఏం చెప్తారంటే గృహ ఛిద్రం అంటే ఇంట్లో ఏదో గొడవ ఉంటూ ఉంటుంది అనమాట.
Okay.
ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది. మనస్సౌఖ్యం, సౌఖ్యహాని, ఇంట్లో సౌఖ్యంగా కంఫర్టబుల్గా లేకుండా కష్టాలు పడి ఉండకుంటుంది. టయానికి భోజనం తినకపోవటం ఇవన్నీ ఉంటుంది. ప్రయాణే విఘ్నమాప్నోతి, ప్రయాణాలు కనుక చేస్తే అందులో సరిగ్గా కంఫర్టబుల్ లేకుండా ఇబ్బందులు పడే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
Okay.
అందుకని ఇవన్నీ జరగకుండా క్యాన్సిల్ అయిపోయినాయి, చక్కగా బాగుంటుంది. ప్రయాణాలు చేస్తే బాగుంటారు, ఇంట్లో బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు అన్నీ బాగుంటాయి, చక్కగా ఉంటారు. ఓవరాల్గా కనుక చూసుకుంటే ఇంట్లో బాగుంటారు, ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇంకా బాగుంటారు. మీరు ఇప్పుడే అడిగారు ఏమంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో బిజినెస్ మ్యాటర్స్లో ఎలా ఉంది అంటే వీళ్ళకి గుడ్ అచీవ్మెంట్స్ ఉంటాయి. వాళ్ళకి ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అనేది వాళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తుంది. జాబ్లో ప్రమోషన్స్ వచ్చేసాక అప్రిషియేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Okay.
నిన్న మొన్నదాకా మీరు ఎందుకు పనికిరారు, అసలు వేస్ట్, మీకు జీతం ఏమిటి అన్న దగ్గర నుంచి వీళ్ళలో వర్త్ పెరుగుతూ ఉంటుంది అనమాట.
Okay.
ఒక పాజిటివ్ ట్రెండ్ అయితే వీళ్ళకి స్టార్ట్ అవుతుంది,
In case గురుగారు జాబ్ మారాలి, కొంతమంది కంపెనీ మేము చేంజ్ అవ్వాలి, స్విచ్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు, మరి అది కలిసి వస్తుందంటారా వీళ్ళకి?
ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఎందుకంటే గురుడు మారటంతో వీళ్ళకి అవకాశాలు, ఫైనాన్షియల్ రిలేటెడ్ అవకాశాలు చాలా బాగుంటాయి కాబట్టి మారాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మారచ్చు.
ఓకే.
సరే, ఆరో ఇంట్లో వీళ్ళకి కుజుడు ఉండటం వల్ల అగైన్ కుజుడు వీళ్ళకి ఆరో ఇంట్లో మంచి యోగ్యతనిస్తాడు. కుజుడు సిక్స్త్ హౌస్లో చాలా యోగ్యతనిస్తాడు. ఏ విధంగా అంటే వస్త్రలాభో, ధనలాభో, ధాన్యలాభో, యశోస్థదః.
మనల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజేద్ భవేత్. ఆరులో గనక కుజుడు ఉంటే ఏమవుతుందంట, వస్త్రలాభం ఉంటుందంట, ధాన్య లాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, యశస్సు కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, మనసంతా ఉల్లాసం ఉత్సాహభరితంగా ధర్మసిద్ధి, మంచి పనులు కనుక చేస్తూ ఉంటే అందులో అనుకున్న విధంగా అనుకున్నట్టుగా వాళ్ళకి విజయం వస్తుంది. అంటే మనకేం చెప్తాం, ఇప్పుడు దాకా సూర్యుడు బాగున్నాడు, కుజుడు కూడా బాగున్నాడు మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి 9th హౌస్లో ఫస్ట్ హౌస్లో దృష్టి ఉండటంతో ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళతో కొంచెం ప్రాబ్లమ్స్ రావటం, దూర ప్రయాణాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని లాంగ్ జర్నీలు అవాయిడ్ చేస్తే మంచిది. సమ్మర్ కాబట్టి వీళ్ళు ఒకవేళ అమ్మాయి అవాయిడ్ చేసినా కానీ పక్కాగా ప్లాన్ చేసుకుని టికెట్స్ వికెట్స్ అన్నీ బుక్ చేసుకొని వెళ్ళటం చాలా బాగుంటుంది. దాంతోపాటు వీళ్ళకి కొంచెం యక్ష రాక్షస పీడలు, మాట పట్టింపులు, వాహనాల వల్ల గాయాలే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఒక్క విషయంలోనే వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏ విషయంలో దూర ప్రయాణాలు చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి టికెట్ రిజర్వేషన్ అవి ఇవి అన్నీ చక్కగా చూసుకొని అక్కడ స్టే అకామిడేషన్, మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళినా కానీ టూ మచ్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాళ్ళని ఇగ్నోర్ చేసుకునే విధంగా ఉండకుండా ప్లానెడ్గా వెళ్తే బాగుంటుంది. మిగతా అన్ని విషయాల్లో వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. శుక్రుడు మళ్ళీ వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండి ఎయిత్ హౌస్లో చూడటం వల్ల మనకి ఏం చెప్తారంటే మహర్షులు, కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, స్త్రీ సల్లాపం యశత్కరం, దేహ సౌఖ్యం, వస్త్రలాభం, ద్వితీయ స్థానగే భృగుర్దేశ్. భృగు గనక అంటే భృగు అంటే శుక్రుడు రెండో ఇంట్లో ఉంటే ఏమని చెప్తారు, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, స్త్రీ సల్లాపం అంటే ఏమంటారు, అప్పటిదాకా ఇంట్లో కానీ బయట కానీ లేడీస్తో ఏమైనా కనుక మనం గొడవలు ఉంటే అవంతా సమసిపోయి చక్కగా మాట్లాడుకుంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, లేదంటే ఆఫీస్లో కొన్నిసార్లు మనము తర్వాత ఫిమేల్ కొలీగ్స్ లేదంటే జెంట్స్ కొలీగ్స్ వీళ్ళు అంటూ ఉంటారు కదండి, వాళ్ళ మధ్య ఏమైనా ఉన్నా కానీ పోతే మన స్త్రీ సల్లాపం అంటే లేడీస్కి అయితే పురుష సల్లాపం, పురుషులతో చక్కగా మాట్లాడుకొని కొన్నిసార్లు ఇంట్లో అమ్మాయిలు కూడా ఫాదర్తో మాట్లాడలేరు, ఫాదర్ కూడా పురుషుడు అవుతాడు కదా. సో ఇలా ఏదైనా వాళ్ళకి కావాల్సిన విషయాలన్నీ ఉంటే చక్కగా అనుగుణంగా మాట్లాడుకొని కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. దేహం అంతా సౌఖ్యంగా ఉంటుంది. వస్త్రలాభం చక్కగా లగ్జరీగా బట్టలన్నీ కట్టుకొని డెకరేషన్ అంతా చేసుకొని మేకప్ వేసుకొని నీట్గా చక్కగా ఉండి ఒక హుందాగా డిగ్నిటీగా ఈ మంత్లో ఈ రాశి వాళ్ళు ఉంటారండి. ఈ ప్రకారంగా చూసుకుంటే ఈ గ్రహస్థితి ప్రకారం అన్ని విధాల కుంభరాశి వాళ్ళకి మే మంత్లో చాలా బాగుంటుంది. మే మంత్ నుంచి ఆ తర్వాత ఇంకా కొన్ని మంత్స్లో వచ్చే డౌన్ the line మంత్స్లో అంతా ఇలా బాగుంటుందండి.
ఓకే గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, మరి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉందండి. ఇది కూడా మన మహర్షులు మనకిచ్చిన అద్భుతమైన కాన్సెప్ట్ అండి. ఈ కాన్సెప్ట్ చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. నాకైతే ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది, ఇంత నాలెడ్జ్ అంతా పెట్టారు, అవి మనం ఎందుకు వాడుకుని పడం, ఇన్ని రకాల కష్టాలు పడతారంటే అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా క్లీన్గా చెప్తారండి. మనం ఒక ఎపిసోడ్ సపరేట్గా చేద్దాము, వెరీ బ్యూటిఫుల్ టైంని ఎలా బైఫర్కేట్ చేశారు అనేది.
తప్పకుండా.
ఇందులో ధనిష్ట నక్షత్రం వాళ్ళు శతభిష, పూర్వభద్ర 3 నక్షత్రాలు ఉంటాయి. ఇందులో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ యొక్క గ్రహాల యొక్క ఇంపాక్ట్ ఈ నక్షత్రం మీద ఎలా ఉందో మనం కనుక చూసుకుంటే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం కూడా ఉంటుంది. రెండు రకాల ధనలాభాలు చూపిస్తుంది.
Okay
ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటే ధనహీనత, బంధనము, బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంది. బంధనం అంటే స్టాగ్నేటెడ్, అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ముందు ఎలా ఉంటుందో మనకు ఐడియా ఉండదు. ఇలా వెళ్తే అసలు ఫ్యూచర్ గురించి కొంచెం ఆలోచించి ఇప్పుడు మనం ఈ పని చేస్తే బాగుంటుందా లేదా అన్న ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు.
okay
చూసారా, రాత్రి కాలు బిజినెస్ పీపుల్ సేమ్ ఎగ్జాంపుల్, పార్ట్నర్స్తో గొడవ, ఎటు పోతుందో అర్థం కాదు, ఫ్యూచర్ క్లారిటీ ఉండదు. ఇది బంధనం అంటే. సో దీనికి రెమెడీ ఏంటి అనేది మనం తర్వాత చూద్దాం. అట్లానే శతభిష నక్షత్రం వాళ్ళకి జయము, ధనలాభము, మృష్టాన్న భోజనము, అగైన్ ధనం వల్ల ధనలాభం చూపిస్తుంది. వీళ్ళకి ఛాలెంజెస్ ఏముందంటే ధనహీనత, బంధనము, బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ వస్తుంది. తర్వాత పూర్వభద్ర ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్న భోజనం, పార్టీలు ఫంక్షన్లు చక్కగా attend అవుతుంటారు.
okay
వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడంటే ధనహీనత, అగైన్ బంధనము, బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఇలా కనిపిస్తూ ఉంది. ఇంకా ఇవి కాకుండా శతభిష నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, అంటే వీళ్ళు బై మిస్టేక్ రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ట్రాన్సాక్షన్ పర్టికులర్గా ఇది బుధుడు ద్వారా, బుధుడు ట్రాన్సాక్షన్ కాబట్టి ఏదైనా మాటలు మాట్లాడేటప్పుడు ఓవర్ ప్రామిస్ చేయటం, లేదంటే చెక్కులు కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు బై మిస్టేక్ రాంగ్ ఆర్డర్ పెట్టడం, ఇలా వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ ఏమంటారు కొంచెం తక్కువైపోయేసి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
okay.
తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, బుద్ధి నాశనం రెండూ ఉంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం ఓవర్ ఎక్సైట్మెంట్తో ఓవర్గా చేయొద్దు, వాళ్ళకి చాలా మంచి మంచి ఆఫర్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. లేడీస్ are ladies related మ్యాటర్స్లో వీళ్ళకి లాస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. బుద్ధి నాశనం, హరిహరిగా ఏదో డెసిషన్ తీసుకుంటారు, మళ్ళీ నేల గరుచుకుంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వాళ్ళు.
దూర ప్రయాణాలు ఏమన్నా సూచిస్తున్నాయి గురుగారు? అది లాభదాయకంగానే ఉంటాయి అంటారు? అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడికైనా వెళ్ళడము, అది విపరీతంగా కలిసి రావడము, ఇలాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా?
దూర ప్రయాణాలు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనం ఇందాక కూడా చెప్పుకున్నాము, ఎందుకంటే ఈ సమ్మర్ వెకేషన్ అందరూ బయట వెళ్తూ ఉంటారు. దూర ప్రయాణం వీళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. కుజుడు దృష్టి ఉండటంతో వెళ్ళొచ్చు, కానీ చాలా ప్రికాషన్ తీసుకొని వెళ్ళాలి.
ఓకే.
ఒకటికి రెండు సార్లు reservation, accommodation, food facilities అన్నిటికీ బాగా ప్లాన్ అయ్యి, అది కూడాను తక్కువ టైంలో ఎక్కువగా ప్రోగ్రామ్ చేసుకోకుండా సింపుల్గా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. మే నెల కాబట్టి స్టూడెంట్స్కి సంబంధించి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి చాలామందికి. అలాగే ఫారెన్ వెళ్ళాలి, అక్కడ ఏదైనా వ్యాపారం చేయాలి, చదువుకోవాలనుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
కుంభరాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ మంత్ చాలా బాగుందండి, చాలా బాగుంది. కొత్త కొత్త ఆపర్చునిటీ వచ్చి వస్తుంటాయి. ఫారెన్ వెళ్ళాలనుకున్నా, కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నా, విద్యార్థులకి మీరు అడిగారు కదండి, గురు ప్రభావం వీళ్ళ మీద చాలా పడుతూ ఉందండి.
అవును.
మే తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఏది ఉన్నా కానీ ఫేవరబుల్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ సరిగా ఉండదు, కానీ ఈ సంవత్సరం గురువు మారిన తర్వాత వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుందండి.
సో ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ పనులు, ఒక పని ఏదో అనుకుంటారు, అది ఏదో ఇతర కారణాల వల్ల ముందుకెళ్ళదు. సో చాలా వరకు పనులన్నీ పెండింగ్ పడిపోతూ ఉంటుంది. అవన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి గురుగారు.
వీళ్ళకి బంధించబడినట్లుండే సిచ్యువేషన్ ఉందండి. వీళ్ళు రెమెడీస్ చేసుకుంటే అవుతుందండి. మనం రెమెడీస్ కరెక్ట్గా మాట్లాడుకోవాలా, ఎందుకంటే కొన్నిసార్లు మైండ్ is everything అండి.
ఓకే.
మీరు కొంతమంది లవ్ చేసినా, కొంతమంది ద్వేషించినా, కొన్ని ఆపర్చునిటీస్ మీరు క్యాప్చర్ చేసుకుంటున్నా, కొన్ని ఆపర్చునిటీ మీరు వదిలేసుకున్న, it's all start from the mind.
Okay.
అందుకని చెప్పి ఇది నేను చెప్పలా, ఇది దగ్గర నేను చెప్పలేదు.
ఓకే.
మనకి వశిష్ఠ మహర్షి రాముల వారికి చెప్తారు. ఎవరికి చెప్తారు? వశిష్ఠ మహర్షి సాక్షాత్ రాముడికి చెప్పారు నాలెడ్జ్.
ఓకే.
వశిష్ఠ మహర్షి అంటే సింపుల్ వ్యక్తి కాదండి, ఆయన బ్రహ్మపుత్రుడు. ఆయనకి రాముల వారు చెప్తారు. ప్రతిదీ ఈ ప్రపంచంలో 2 సార్లు పుడుతుందంట, ఒకటి మైండ్లో, రెండోది నిజంలో. మైండ్లో పుట్టకపోతే అది ఎప్పుడు రియల్ లైఫ్లో రాదు. మనకి పెళ్ళి కావాలి అనుకుంటే పెళ్ళి అవుతుందండి నిజంగా. పెళ్ళి కావాలి వద్దు, దాని దగ్గర 100 రకాల కండిషన్లు పట్టుకుని ఎప్పుడు పెళ్ళి కాదు. అందుకని లవ్ అంటే ముందు మనకు వస్తే ఎదుటి వాళ్ళకి వస్తుంది.
అవును.
అందుకని మీరు అడిగిన విధంగా ఆపర్చునిటీస్ రావాలంటే బంధించబడి కన్ఫ్యూజన్లో ఉంటారు వీళ్ళు.
అవునవును.
ఆ కన్ఫ్యూజన్ పోవటానికి ఎవరిస్తున్నారంటే వీళ్ళకి బుధగ్రహం ఇస్తున్నారు. ఆ బుధగ్రహం శాంతి కనుక చేసుకోగలిగితే ఆపర్చునిటీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఓకే. సో కన్ఫ్యూజన్ పోవడానికి, కొత్త ఆపర్చునిటీస్ రావడానికి, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి రెమెడీస్ చెప్పండి గురుగారు, వీళ్ళకి ఏం చేసుకోవాలి?
ఫస్ట్ రెమెడీస్ మనకి ఉగాది రాశి ఫలాలు ఖచ్చితంగా చూడాలి. అందులో చాలా రెమెడీస్ చెప్పాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మిస్ కాకుండా. అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే గోచారంలో తర్వాత జన్మ జాతకంలో దోషాలు చాలా సీరియస్గా ఉంటాయండి. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి అడుగుతుంటారు. ఇప్పుడు చెప్పిన పరిహారాలు ఇది గోచారం నిమిత్తం మాత్రం చెప్పిన పరిహారాలు. పెళ్లి కావట్లేదు, సో అసలు పెళ్లి యోగం ఉందా లేదా? మీరు ఇందాక అడిగాడు పెళ్లి కావాల్సిన అలా అనుకూలంగా ఉందని చెప్పాను.
అవునవును.
వాళ్ళ జాతకంలో యోగం లేకపోతే ఏమవుతుంది? అందుకని ఇండివిజువల్ జాతకం చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇండివిజువల్ జాతకంలో జన్మ జాతకంలో దోషాలు చాలా సీరియస్గా ఉంటాయి, అవి ఇవి పనికిరావు అనమాట. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి అడుగుతూ ఉంటారు, ఏమంటే మేము ఇందులో చెప్పిన అన్నీ చేసుకుంటూ పోతున్నామని. మొన్న ఒకరు లేడీ ఒకరు అని చేసింది, ఏమండి నాకు ఇది చేశాను ఒక 10 రోజులు, ఆ తర్వాత 10 రోజులు ఇది, ఆ తర్వాత 10 రోజులు అన్నీ చేసుకుంటూ పోతున్నానండి, ఈ ఉపయోగం లేదండి, దీనివల్ల ఉపయోగం ఉందా లేదని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే చేసే విధంగా చేయాలి. అందుకనే గురువు బ్రహ్మ గురువు విష్ణు గురుదేవ మహా, ఎదుటి వాళ్ళని కర్మను తొలగించగల సామర్థ్యం గురువుకు అక్కడికే ఉంటుందండి, ఎవరికి ఉండదండి, ఎవరికి ఉండదు. ఒక గురువు మాత్రమే ఎదుటి వాళ్ళని కర్మను తొలగిస్తాడు. నీ పెళ్లి కాలేదంటే కర్మ ఉంది, పూర్వజన్మలో చెప్పేటప్పుడు పేర్కొన్న కర్మలు దోషాలు అన్నీ ఉన్నాయి, అవన్నీ పోతే పెళ్ళి అవుతుంది, కాకుండా ఎక్కడవుతుంది?
అవును.
ఒక 40 రోజులు ఒక 10 రోజులు ఒక మంత్రం చదివితే పెళ్ళి అయిపోతే ఈ సమస్య ఉండదు కదా. అందులోని వాళ్ళంతా వాళ్ళే మళ్ళా నెట్లో చూసుకొని ఇక్కడక్కడ ఏని చేసుకుంటూ ఉంటారు. అందుకని గురువుల దగ్గరికి వెళ్ళిపోయి సరెండర్ అయ్యి మంచి వాళ్ళ దగ్గర జాతకం చూపించుకొని అందులో ఏమైనా దోషాలు ఉంటే తెలుసుకొని అర్థం చేసుకొని ఆ దోషం నిజమా కాదా, సీరియస్ ఎంత ఉందో తెలుసుకొని దానికి సంబంధించిన పరిష్కారాలు చేసుకుంటే, సిస్టమేటిక్గా చేసుకుంటే రిజల్ట్ ఉంటుందండి. అందుకని గురువు చాలా ఇంపార్టెంట్. ఒక్క మంత్రం గురువు దగ్గర వస్తే 1000 రెట్లు పవర్ఫుల్ అవుతుంది. వాళ్ళంతా వాళ్ళు 1000 సార్లు చేసుకుంటే అది 1000 సార్లు ఎప్పుడు చదువుతారు, టైర్డ్నెస్ వస్తుంది, 40 డేస్ చదవగానే వదిలేస్తారు. చివరికి ఏమంటారు, అబ్బాయి ఇవన్నీ పని చేయట్లేదు అంటారు. అందుకని there is a procedure to go get into that అండి. ఎన్నిసార్లు ఏటీఎం కార్డులో పెడితే రాదండి, ప్రాపర్ పాస్వర్డ్ కొడితే డబ్బులు వస్తుంది.
అవును.
అది కూడా అమౌంట్ ఉండాలి కదా అక్కడ, ఆ యోగం ఉంటే వస్తుంది అనమాట.
అవునవును.
అందుకని గురువులను అప్రోచ్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అడిగిన విధంగా వీళ్ళకి రెమెడీస్ వచ్చేటప్పటికి
ఓకే.
వీళ్ళకి బంధించబడిన సిచ్యువేషన్ ఉందండి బుధుడు వల్ల. ఇది కారణం ఏమంటే బుధుడు వల్ల. బుధుడికి మనకి అనుకూలంగా ఉండాలంటే విష్ణుమూర్తిని మనం ధ్యానించాలి. విష్ణుమూర్తి ఏ విధంగా ధ్యానించాలి? సీతారాముల వారి కళ్యాణం జరిపించటము, లేదంటే తిరుపతి వెళ్ళి రావటము, విష్ణు సహస్రనామం చదవటము, ఇలా విష్ణువుకి సంబంధించి చేసుకుంటూ ఉండాలి. లేదంటే మనకి ఇమీడియట్గా రిజల్ట్ వచ్చేస్తుంది. తర్వాత మనకి హైదరాబాద్ దగ్గరలో కనుక ఎవరైనా కనుక ఉంటే మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే దారిలో ఒక 30 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత పెంచర్ల అనే ఒక ఊరు ఉందండి. అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉందండి. అది టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్. నేను పర్సనల్గా విజిట్ చేశాను. మొన్న ఒక అతను చెప్తూ ఉన్నాడు, అతను యూట్యూబ్లో కొంచెం బాగా యాక్టివ్గా ఉండేసి అకౌంట్ సబ్స్క్రైబర్స్ అంతా చేసుకుంటూ నాదినో మరి మొత్తానికి అక్కడికి వెళ్ళాడు.
Okay
అంతకుముందు 100K subscribers ఉన్నారంట, అక్కడ మొక్కున్నారంటండి.
okay
విత్ ఇన్ 2 మంత్స్లో ఏమో 200K subscribers అయిపోయారు. మళ్ళీ దాని గురించి ఒక వీడియో చేసి పెట్టాడు అందులో.
okay
అందుకని చెప్పేసి ఇట్లా అక్కడికి వెళ్ళిపోతే అనంతం ఎందుకు బంధించబడ్డానికి, మనం అనంతంగా ఉన్న సంపదలు కాబట్టి అనంతంలోంచి రావాలని చెప్పేసి ఆ అనంత పద్మనాభ స్వామిని దర్శించుకుంటే ఎక్కడైనా కనుక లాక్ అయిపోయి డిసిషన్ సరిగా లేకపోయినా కానీ కొత్త కొత్త ఆపర్చునిటీస్ వాళ్ళకి వచ్చేస్తాయి, బాగుంటుందండి.
okay.
ఇవి కాకుండా ఎవరికైనా కనుక వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా, పార్ట్నర్స్ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నా, శత్రు బాధలు ఉన్నా, వివాహం కాకపోయినా కానీ, తర్వాత ధన ప్రవాహం, ధనం వాళ్ళకి వచ్చి నిలబడకపోయినా కానీ వీటికి సంబంధించిన వాళ్ళ ఇండివిజువల్ జాతకం చూసుకొని వాళ్ళకి హోమాలు యజ్ఞాలు ఇవి చేయించుకుంటే చాలా బాగుంటుంది. కుబేర పాశుపతం చాలా బాగా క్లిక్ అయింది. నేను చేసిన టోటల్ ఈ రీసెర్చ్ ఒక ప్రోగ్రామ్ లాగా డిజైన్ చేస్తే ఏం చేసామంటే కుబేర పాశుపత అభిషేకం పెట్టుకున్నాం, చాలా బాగుంటుంది అది.
హోమం. ఓకే.
దానికి నెక్స్ట్ మళ్ళీ శ్రీ సూక్తం తీసుకొని శ్రీ సూక్తంతో కొన్ని బీజ మంత్రాలు యాడ్ చేసి శీఘ్రధన ప్రాప్తి, నష్టద్రవ్య ప్రాప్తి అని పెట్టేస్తే ఇది 2 రోజుల ప్రోగ్రామ్ అండి. చాలా బాగా మంచి రెస్పాన్స్ వస్తుందండి. చాలా చేస్తున్నారు. లాస్ట్ మంత్ చాలా హోమాలు కూడా చేసాము. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. ఒక ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. ఎందుకంటే మన మహర్షులు ఇచ్చారు, ఇవన్నీ వేదాల్లో చెప్పినాయండి, ఇవన్నీ పురాణాలు చెప్పినాయండి. వాటిని మనం వాడుకొని మనం ఉపయోగపెట్టుకోవాలండి. అప్పుల బాధలు కాకుండా ఉంటే అందులో ఈ రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు ముందుగా చేయించుకుంటే చాలా మంచిది.
అవును. మే నెలలో కుంభరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.